ఈరోజు దురాత్మ పడితే ఏముందండి, దెయ్యం పడితే ఏముందండి, చాలా సింపుల్, ఈజీగా మేము వదలు కొట్టేసుకుంటాం, ఈజీగా మాకు చాలా ట్రిక్స్ ఉన్నాయి, మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బులు పోతే పోయి 10,000, 50,000, 1,00,000 రూపాయల దాకా పెట్టుకుంటాం, కానీ దురాత్మను మాత్రం మేము వదలగొట్టేసుకుంటాం అని చెప్పేటటువంటి వారు కూడా ఉండకపోలేదు, అలా వెళ్ళేవారు కూడా ఉండకపోలేదు. అటువంటి వారి కోసం పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది తెలుసా? ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 11వ వచనం చదవండి. కర్ణ పిశాచి అడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను నీ మధ్య ఉండకూడదు, నీ మధ్య ఉండనీయకూడదు. ఎవరంట? కర్ణ పిశాచి దగ్గర విచారించువాడిని, దయ్యముల దగ్గర విచారించువాడిని ఎక్కడ ఉండనీయకూడదు? ఎక్కడ ఉండనీయకూడదు? ఎందుకు వెళ్ళకూడదు? కర్ణ పిశాచి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు? దెయ్యం పట్టుకుంటే మరి మాకు వేరే ప్రాసెస్ ఏం దొరకట్లేదు, మా ప్రార్థన సరిపోవట్లేదు, మా బలం తగ్గిపోవట్లేదు, మా భక్తి సరిపోవట్లేదు, మా ఉపవాస ప్రార్థన సరిపోవట్లేదు, మరి ఎందుకు వెళ్ళకూడదు? అలా గనుక వెళ్తే దైవాత్మ శక్తి ఏంటనేది ఎప్పటికీ నువ్వు అనుభవించలేవు. అర్థమైందా? కర్ణ పిశాచి దగ్గరకు కానీ, దయ్యముల యొద్ద విచారణ చేయు వాని యొద్దకు కానీ దయ్యం పట్టినటువంటి వ్యక్తిని తీసుకొని వెళితే దేవుడు అంటున్నాడు, నువ్వు ఆయన బిడ్డవు కాదు అసలు. ఎప్పటికీ ఆయన శక్తి ఏంటనేది నీకు అర్థం కాదు, ఆయన బాహుబలం ఏంటనేది నీకు అర్థం కాదు. ఆయన ఎటువంటి వాడండి? ఇప్పుడే భక్తుడు చక్కటి పాట పాడాడు, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది యెహోవా, యెహోవా జీవము గల దేవా, అర్హుడ నీవు, యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. ధన్యత చూపుచు అన్యజనులలో, ధన్యత చూపుచు స్తుతిగానము చేసే యెహోవా నా బలమా.
యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. హల్లెలూయా. కనుక దైవశక్తి లోపిస్తే మన గుండెల్లో ఉండిపోవాలి మాట. దైవశక్తి లోపిస్తే దుష్ట శక్తి ఆవరిస్తుంది. దైవశక్తి లోపిస్తే దుష్ట శక్తి ఆవరిస్తుంది.